నమస్కారం. సో నా పేరు మహిత. నేను యుఎస్లో ఉంటాను, బట్ ఇక్కడ హైదరాబాద్కి వెకేషన్కి వచ్చా. సో శక్తిపీఠాలు చూడడం మొదలుపెట్టాను. అందులో ఫోర్త్ శక్తిపీఠం ఇది నేను చూడడానికి వచ్చింది. ఇక్కడ వాళ్ళందరూ చాలా కైండ్, చాలా మంచిగా ఉన్నారు. అంతా దర్శనం అంతా కూడా మంచిగా చేయిస్తున్నారు. సో నిన్న ఈవినింగ్ వచ్చి కుంకుమ పూజ చేయించుకున్నాను. ఇవాళ మార్నింగ్ మేము వచ్చి తొలి అభిషేకం చేయించుకున్నాము. అందులో ఆవు పాలతోటి అభిషేకము. సో ఆచార్యులందరూ కూడా చాలా బాగా చేశారు.
ఆవు పెరుగు నివేదన.
దది నివేదన ఉంది. పెరుగు, ఆవు పాలతో చేసిన పెరుగే నివేదన చేసి మళ్ళీ అదే భోజనానికి కూడా పెడతారంట. దానివల్ల ఐశ్వర్యము, ముక్తి అంతా బాగా జరుగుతుంది అనేసి ఇక్కడ నమ్ముతున్నారు అందరూ. మోస్ట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. అండ్ గుడి కూడా చాలా పురాతన కాలమైంది. సో మీరందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని అన్నదానంకి కూడా మీరు ఇస్తే వీళ్ళు అన్నదానం కూడా నిత్యాన్నదానం ఉంది ఇక్కడ. So everything is very good. And ఇక్కడ గోశాల, వీళ్ళ గోశాలే ఉందంట. 200 ఆవులు ఉన్నాయి. అక్కడి నుంచే మనకి ఆవు పాలు, అదే పెరుగు వస్తుంది. అదే నివేదన జరిగింది. అండ్ తొలి పూజ అనేది ఆ శిఖరం దాన్ని అది ఏమీ లేకుండా నిజ రూపంతో జరిగే అభిషేకము. సో చాలా బాగా అనిపించింది మాకైతే. మేము చాలా ఎంజాయ్ చేసాము. మొత్తము భక్తి పారవశ్యంతో నిండిపోయాము. So thank you, thank you EO గారు, thank you so much. And టెంపుల్లో మాకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ thank you, thanks a lot.